Welcome to P D R fourth estate news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెలువర్తి గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆలయ చైర్మన్ నానమాల ఉప్పలయ్య ఆధ్వర్యంలో వందలాది మంది భక్తుల సమక్షంలో ఆలయ పూజారి పొగులకొండ ఆదిత్య శర్మ నేతృత్వంలో వేద మంత్రోచ్చారణల నడుమ అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను స్వామివారికి ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. అనంతరం భక్తులకు ఆలయ ధర్మకర్త చిట్టోజు వెంకటనారాయణచారి, మాజీ ఎంపీటీసీ గుండు శేఖర్లు పులిహోర ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు కొడిత్యాల విజయ్, బూడిద సుగుణ, కల్కూరి ఉష, ఎంపీటీసీ ఎడవెల్లి సత్తమ్మ యాదయ్య, మాజీ ఆలయ చైర్మన్ గంజి రామకృష్ణయ్య, గంజి అశోక్, చిట్టోజు నరసింహాచారి, మేడి నరసింహ, కడవెరి యాదగిరి, బొమ్మ నరసింహ, రవ్వ జయప్రకాష్, గుండు వినీత్ తదితర భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సుఖినో భవంతు. లోకంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై మూడు కోట్ల మంది ప్రాణులు ఉంటారు. మానవ జన్మతో పాటుగా మన మానవ జన్మతో పాటు ఇంకా దాదాపులు ఉన్నాయో పక్క వాళ్ళకు అదే బాధలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యొక్క కలియుగంలో అంతా కూడా ఇట్లే అవుతుంది. ఎందుకంటే ధర్మం అనేది లేదు. కష్టం వచ్చినా సరే తీర్చేది ఒక్కడు మహేశ్వరుడని, రాముడని, శివుడని, మల్లన్న స్వామి అని ఎవరు పూజించినా సరే పలికేది భగవంతుడు ఒక్కడే. కాబట్టి ఈ యొక్క కలియుగాన మానవ జాతికి మాత్రమే సాధ్యమైనటువంటి విషయము దేవుడి యొక్క స్మరణ. ఏ పశువు మాట్లాడదు, ఏ పక్షి మాట్లాడదు. కాబట్టి భగవంతుడు మనకిచ్చిన వరము మాట్లాడడము. ఆ మాట్లాడడం కూడా ఎలా మాట్లాడాలి? శ్రద్ధగా మాట్లాడాలి. మనం మాట్లా బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ పాదప్రక్షాళన ముహూర్తస్సు ముహూర్తో వస్తు ఓం శ్రీకాంత్ నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ కేశాయనాయ విద్మహే శ్రీప్రక్షాళన ముహూర్తస్సు ముహూర్తో వస్తు అధా మధుపర్క దేవతాభ్యో నమః.
యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే.
సహజం పురస్తాదు నమః. సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. శ్రీరామచంద్రయవత్ గౌరీ విమాయ నిరక్షత్యేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే భవోషి సహస్రాక్షర పరమేయమన్నాగామి గౌరవం ప్రజానామోధినాద ఆయుష్మంతం కరోతు మాం చంద్రాలక్ష్మీ బీజానాం సూర్యాతాం ప్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వామాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనమగ్నిర్ధనవాయుర్ధనం సూర్యోర్ధనం వసహే దేవి భూదేవి సమేతా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
గోవిందా గోవిందా. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాయే. అస్య ముహూర్తస్య సుతిథిం సువార శుభ ఏకార్చన వరద వరద సుప్రీధాతి ప్రసన్న వరదో భవతు. అక్షర పద్మేవ్యమన్నో మహాగౌరి దేవతాభ్యో నమః. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ ధ్రువ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపదముక్కులవాడ అనాథరక్షక వడ్డీ కాదులవాడ గోవింద గోవింద.
అమ్మాయి తరపు వారు ముందుకు రావాలి. వెలుగు పెట్టాలంటే నెక్స్ట్ ఇయర్ పెట్టాలి. రెండు కుడుకలు రెండు కుడుకలు.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్తైవంగన విశేష ప్రతిష్టాయాం శుభతిథౌ అస్మిన్ గ్రామే వచ్చాది పుణ్యపురి విరాజితే ఇంద్రాగ్ని యమ నిరుతి చిందుకుర్పంచాల మధ్యదరేక విరాజితే ఇంద్రద్వీప కశానాం మాతృ వంశాం గోబ్రాహ్మణేభ్యో భవతు. చతుర్వేదాధ్యాయిని సౌభాగ్యం ఉత్తమ వంశాభివృద్ధ్యర్థం చతుర్వేదాధ్యాయినాంకరేశనే ఈశ్వరేకం సర్వభూతానాం స్వామిహ శ్రియాం శ్రీగంధామికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ స్వాహ. వ్యానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. సమానాయ స్వాహ. బ్రహ్మణే నీరాంజన ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివార్పణమస్తు. ఈశాన సర్వ
చెయ్యడం వస్తుందిరా నాయన.
తీసిన తిను.
మైక్ పట్టు, మైక్ పట్టు.
పుత్ర సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, ధన సంవరస్తు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహావెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అక్షత కూర్చోమ్మ. రామసముద్రియాతో కాంతి విభూతిభ్యో నమః. అక్షతారోపణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. బియ్యం ఏమో దయచేసి బియ్యం బస్తా ఉంది నువ్వు కదా డాక్టర్ కదా, చిన్న బియ్యం కలపని బియ్యం అన్ని కూడా బస్తాలో వేయండి. తినండి. గేటు అవతల తీర్థ ప్రసాదాలు ఉంటాయి. మంచిగా ప్రసాదం కలిస్తేనే పుణ్యం. ఇంతసేపు కూర్చున్నందుకు మీరు ఇచ్చాడు.
ఓ మంగమ్మ కానీ పైసలు పైసలు ఒక్క పైసా పడతలేవా బియ్యంలో?
పాత వాళ్ళు పోవాలి, కొత్త
దండం పెట్టుకోవాలంటే
అయ్యా అందరూ కూడా కట్న కానుకలు రాయించుకొని కూర్చున్నా ముచ్చట పెట్టడం అనేది అనవసరం. మంచిగా కలుకూరి సత్తయ్య గారు, వెలువర్తి గ్రామము, వలిగొండ మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రము. మా యొక్క గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి ఏడాది కూడా భక్తి శ్రద్ధలుగా చేసుకుంటున్నాము. ఈ ఏడాది ఏకాదశ అంటే పదకొండవ వార్షిక బ్రహ్మోత్సవము. ప్రతి ఏడాది చేసినట్టుగానే ఈ ఏడాది కూడా గ్రామస్తుల యొక్క పరస్పర సహాయ సహకారాలతోటి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకున్నాము. కలో వెంకటనాయక అంటే ఈ యొక్క కలియుగంలో ఉన్నటువంటి పాపాలు హరించేవాడు వెంకటేశ్వరుడు. మరి అలాంటి సాక్షాత్తు కలియుగ వైకుంఠ దేవుడు మా యొక్క గ్రామంలో స్వయంభూగా వెలిసి భక్తుల చేత ప్రతి నిత్యము కూడా పూజలు అందుకుంటున్నాడు. ఎలాంటి కోరిక అయినా సరే, ఎలాంటి కష్టం ఉన్నా, ఎలాంటి బాధ ఉన్నా సరే మంచిగా మా యొక్క గుళ్ళోకి వచ్చి భక్తిగా నమస్కరించుకుంటే ఆ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అందుకే మా యొక్క దేవుడన్నా మా అందరికి కూడా అత్యంత ఇష్టమైనటువంటి భగవంతుడు. ఎందుకంటే ఎలాంటి ఆపద వచ్చినా సరే మేమంతా కూడా పొద్దులేసి మొక్కేది భగవంతుడే. ఆ యొక్క భగవంతుడు ఈ యొక్క గ్రామంలో వెంకటేశ్వర అవతారంలో వెలిసి ఉండడం నిజంగా మా యొక్క అందరి అదృష్టము. గత వంద సంవత్సరాల నుంచి కూడా మా యొక్క దేవాలయం ఉన్నది. గడిచినటువంటి పదేళ్ల నుంచి కూడా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో ప్రతి ఏడాది కొంచెం కొంచెం పెంచుకుంటూ ఈ యొక్క కళ్యాణం నిర్వహించుకుంటున్నాము. మళ్ళీ వచ్చేసారి కూడా ఇంతకంటే ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క కళ్యాణాన్ని విజయవంతం చేసినందుకు వెలువర్తి గ్రామ ప్రజానికానికి, మా యొక్క దేవాలయ కమిటీ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి ఉండాలని కోరుకుంటున్నాము.
శ్రీ శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి పదకొండవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవము ఈరోజు యాదాద్రి జిల్లా వలిగొండ మండలం వెలువర్తి గ్రామంలో ఘనంగా జరుపుకున్నాము. ఈ ఉత్సవానికి ఈ రోజు గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారి సహకారం, గ్రామ ప్రజల సహకారంతో మా కమిటీ మేము ఇంత దిగ్విజయం దిగ్విజయంగా జరిపించినాము. వారికి నా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
వెలువర్తి గ్రామం, వలిగొండ మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా, రా- తెలంగాణ రాష్ట్రము.
ఎట్లా జరిగింది సార్ కళ్యాణం?
ప్రతి సంవత్సరము పదేళ్ళ సంది ఘనంగా జరుపుకుంటున్నాము. గ్రామ ప్రజలతో అందరి సహకారంతో కూడా మంచిగా ఘనంగా జరుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.